మీ అందరికీ వాల్మీకి కథ తెలుసు కదా. వాల్మీకి ఎందుకు దొంగతనం చేశావు అంటే, నేను నా పిల్లల కోసం పుట్టకోటి కోసం దొంగతనం చేశాను, నేను చేసేది తప్పు కాదు అంటాడు. అది ఒక పాయింట్ వరకు న్యాయమే, అంటే పూటి కోసం అయితే దొంగతనం అయితే చేస్తాడు. సో ఇతరులకు హాని కలగకుండా మనకు వాల్మీకి అయితే చేశాడు కదా. సేమ్ అలాంటి ఒక స్టోరీ అయితే మీరు చూడాలనుకుంటున్నారా? రెడ్ శాండిల్వుడ్ వచ్చేసి మనకు దొంగతనం చేసి వేరే దగ్గరికి తీసుకుపోవాలి. అండ్ అక్కడ దొంగతనం చేసే కూలీల పరిస్థితి ఏమవుద్ది, ఇన్ కేస్ పోలీసులు దొరికితే వాళ్ళ పరిస్థితి ఏమవుద్ది, ఇలాంటి మొత్తం వాళ్ళకి బ్యాక్ స్టోరీ అయితే ఉంటుంది. ఆ బ్యాక్ స్టోరీ ఎంత పెయిన్ఫుల్గా ఉంటుందో ఈ మూవీలో అయితే నేనైతే చూశాను. రీసెంట్గా వచ్చేసి మనకు తెలుగు లాంగ్వేజ్లో అయితే వచ్చింది. సో మూవీ మాత్రం నన్నైతే సర్ప్రైజ్ అయితే చేసింది. అస్సలు బోర్ అయితే కానివ్వలేదు, చాలా ఇంట్రెస్టింగ్గా అయితే స్క్రీన్ ప్లే అయితే పోతూ ఉండింది. ఇంకా బేసిక్ స్టోరీ ఏంటి అంటే, మనకు హీరో వాళ్ళ అన్న వచ్చేసి రెడ్ శాండిల్ దొంగతనం అనేది చేస్తూ ఉంటాడు. సో తనైతే ఒక టైంలో అయితే మిస్ అవుతాడు. ఒక ఇన్సిడెంట్ వల్ల మన హీరో వచ్చేసి తనని వెతకడానికి అయితే వెళ్తాడు. సో ఆ ఫీల్డ్లో అయితే అడుగు పెడతాడు. అక్కడ ఏమైందనేది మీరైతే సినిమాలో అయితే చూస్తారు. సో మూవీ మాత్రం చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుంది, మీరైతే ఖచ్చితంగా అయితే నచ్చుతుంది. అండ్ తెలుగు డబ్బింగ్ కూడా చాలా బాగుంది. ఈ మూవీ వచ్చేసి మనకు ఈటీవీలో అలానే మనకు ఆహా ప్లాట్ఫామ్లో అయితే ఉంది. పోయి చూడండి, మీకైతే నచ్చుతుంది.